హలో గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆలు ఎగ్ కూర చేస్తున్నానండి. దానికి కావాల్సింది తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, లవంగాలు, తగినంత పసుపు, ధనియాల పొడి, టమోటాలు మూడు మూడు కాయలు వేసినానండి, తగినంత కారం, దీంట్లోనే ఉప్పు వేయాలి. కొంతమంది కొబ్బరి అంటే ఇష్టపడరండి, అందుకని చెప్పి శనగ్గింజలు వేసి చేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ అయితే. వేయించిన పచ్చిమిరపకాయలు మూడు వేసాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను కదా. నూనె ఆవాలు ఇట్లా వేసుకొని మసాలా అంతా ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా ఎర్రగా వేగినిచ్చినాక ఇప్పుడు మసాలా ఎత్తి వేసుకుందామండి దీంట్లో. ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. మసాలా మాడకుండా ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము ఇట్లా లైట్గా ఇట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లగడ్డలు ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసి కాసేపు బాగా ఉడకనిస్తాము. మళ్ళీ ఎగ్ వేస్తాము. ఇప్పుడు ఇలా ఉడికించాక కూర అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకుందాము. ఇప్పుడు కోడిగుడ్లు ఇట్లా పగలగొట్టి వేసుకుందాము. నేను నాలుగు గుడ్లు అయితే వేసుకుంటున్నానని, కానీ సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. రోటీలో కానీ చపాతీలో అన్నంలో దేనికైనా కానీ సూపర్ టేస్ట్ అసలు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మీరు పొద్దురుకులు చేస్తూనే ఉంటారు ఇంట్లో. ఇప్పుడైతే దీంట్లో కాంబినేషన్ అయితే దోశ వేస్తున్నానండి.
ఎగ్ ఆలు కర్రీ రెడీ. వేడి వేడి దోశ, వేడి వేడి దోశల్లోకి ఆలు ఎగ్ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
శుక్రవారం రాకముందే.